వేసవికాలం వచ్చేసింది. సొంత ద్విచక్ర వాహనాలు, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ఇబ్బందికరంగా మారింది. దీంతో చాలా మంది మెట్రో రైళ్లను ఆశ్రయిస్తున్నారు. ఎక్కువ శాతం మంది మెట్రో రైళ్లలో ప్రయాణం చేస్తూ ఉండడంతో ఓ పక్క రద్దీ ఏర్పడుతుండగా సంస్థకు భారీ ఆదాయం సమకూరుతోంది. ఎండల నేపథ్యంలో హైదరాబాద్ మెట్రో రైళ్లు కిటకిటలాడుతున్నాయి. ప్రతి భోగిలో సామర్థ్యానికి మించి ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్నారు. రోడ్లపై ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటంతో చాలామంది మెట్రోను ఆశ్రయిస్తున్నారు. ఆర్టీసీ బస్సుల్లో ఏసీ సౌకర్యం అంతగా లేకపోవడంతో మెట్రోలో చల్లటి ప్రయాణానికి నగరవాసులు ప్రాధాన్యమిస్తున్నారు. యాభై రూపాయల వరకు టికెట్ ఛార్జీతో ఏసీలో రాకపోకలు సాగించేందుకు అవకాశం ఉండటంతో చాలామంది మెట్రో ప్రయాణానికి ఆసక్తి చూపిస్తున్నారు. ప్రధానంగా మధ్యాహ్నం పన్నెండు నుంచి రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు L B Nagar to Miyapur, Nagole to Rayadurgam కారిడార్లో ప్రయాణికుల తాకిడి ఎక్కువగా కనిపిస్తుంది. జేబీఎస్ టు ఎంజీబీఎస్ కారిడార్లో కూడా సాధారణ రోజుల్లో కంటే రెండింతల మంది అధికంగా ప్రయాణిస్తున్నట్లు మెట్రో వర్గాలు చెబుతున్నాయి. నాలుగు రోజులుగా ఐదు లక్షల మంది మార్కు దగ్గరగా ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్నారని, మధ్యాహ్నం పన్నెండు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు స్టేషన్లోని విపరీతమైన రద్దీ ఉంటుందని మెట్రో సిబ్బంది తెలిపారు.